ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, రాజైన అహష్వేరోషు తన యొక్క ఘనతను తెలియజేయుట. రాజైన అహష్వేరోషు తన యొక్క ఘనతను తెలియజేయుట అనే మాట మనం చూస్తున్నాం. ముఖ్యంగా 1, 2 వచనాల్లో అహష్వేరోషు పరిపాలన, 3, 4 వచనాల్లో 180 దినముల విందు, 5 నుంచి 8 వచనాల్లో 7 దినముల విందు, 4వ వచనంలో స్త్రీలకు విందు. ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. 7, 8 వచనాలు మనం చూస్తే, అచ్చట కూడిన వారికి వివిధమైన బంగారు పాత్రలతో పానమిచ్చుచు రాజు స్థితికి తగినట్టుగా రాజు ద్రాక్షారసమును దాసులు అధికముగా పోసిరి. ఆ విందు పానము ఆజ్ఞానుసారముగా జరుగుటను బట్టి ఎవరునూ బలవంతము చేయలేదు. ఎవడు కోరినట్టుగా వారికి పెట్టవలెనని తన కోట పనివారికి రాజు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. 7, 8 వచనాల్లో 3 విషయాలు మనం గమనించగలం. ఒకటి, రాజు ఆజ్ఞ, రాజు ఆజ్ఞానుసారంగా విందు జరుగుట. 2, రాజు స్థితిని బట్టి ఆ స్థితికి తగినట్లుగా ఆ విందు ఉండుట. 3, ఎవరు కోరినట్టుగా వారికి పెట్టుట. ఈ 3 మాటలు మనం చూస్తాం. మొదటిది, విందు రాజాజ్ఞానుసారంగా జరిగింది.
ఈ విందులో అంతా కూడా రాజాజ్ఞానుసారంగా జరుగుతూ చూస్తున్నాం. ప్రస్తుతం లోకంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ ఆజ్ఞలు ఎన్ని ఉన్నా అవన్నీ కూడా ఆజ్ఞానుసారంగా జరగట్లేదని మనం ప్రతి చోట న్యూస్లో, వార్తాపత్రికల్లో మనం వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. అయితే మనకి ఇక్కడ మంచి పాఠం ఒకటి ఉంది. ఏంటంటే, మనం గమనించినట్లయితే కానా అనే ఊరిలో పెండ్లి విందులో ప్రభు తల్లి పరిచారకులతో ఆయన మీతో చెప్పినది చేయుడి అని చెప్పినప్పుడు వారు అలాగే చేశారు. అహష్వేరోషు సేవకులు కూడా రాజు ఆజ్ఞ ప్రకారమే జరిగించారు. కానా పెండ్లి విందులో కూడా ఆజ్ఞ ప్రకారంగానే జరిగింది. అంటే లోకంలో కొంతవరకైనా దేవుని ఆజ్ఞ ప్రకారం జరుగుతున్నట్లు మనం చూస్తాం. మరి మన జీవితాలు ఆ మహిమగలైనటువంటి రారాజైన యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞానుసారంగా ఉందా? ఆయన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకుంటున్నామా? మనం ఆలోచన చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఎన్నో విషయాలు బోధించారు. మచ్చుకు కొన్ని మనం చూస్తే, నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి అని చెప్పారు మత్తయి సువార్త 11:29లో. నరహత్య చేయొద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనవుతాడు. నేను మీతో చెప్పినది ఏమంటే, సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనవుతాడు అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 21, 22 వచనాలు చెప్పారు. మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంటుందని 12:36లో చెప్పారు మత్తయి సువార్తలో. మీ శత్రువులను ప్రేమించండి అని మత్తయి సువార్త 5:44లో చెప్పారు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని మత్తయి సువార్త 22:39లో చెప్పారు. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలో చెప్పారు. నా ఆజ్ఞలను గైకొని బోధించేవాడు పరలోక రాజ్యంలో గొప్పవాడు అనబడతాడని మత్తయి సువార్త 5:19లో చెప్పారు. ఇవన్నీ మన ప్రియ ప్రభు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు.
నేర్చుకున్న, అనుసరించిన, బోధించిన మనం విశ్వాస క్రమాన్ని పాటించి ప్రభువును ఘనపరచాలి. ఇంకా ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. ఇవి కొన్ని మాత్రమే మీకు ఇక్కడ తెలియపరిచాను. ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి అని క్రొత్త ఆజ్ఞ మీకు ఇస్తున్నాను అంటారు. మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి అని క్రొత్త ఆజ్ఞను మీకు ఇస్తున్నాను అంటారు. యోహాను సువార్త 13:34లో మీ శరీరములను సజీవ యాగంగా సమర్పించుకోండి అని పౌలు గారు రోమాపత్రికలో చెప్పడం మనం చూస్తాం. గలతీ పత్రిక 6:10లో సమయం దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేద్దాం అని ఉంటుంది. ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుంటే వీటిని మనం అనుసరిస్తున్నామా లేదా అని పరిశీలించేది మానవులు కాదు, కానీ పరిశుద్ధాత్ముడు పరిశీలిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముని యొక్క ఆలోచన ద్వారా దైవ క్రమాన్ని మనం నేర్చుకుని అనుసరించి బోధిస్తూ పరలోక రాజ్యంలో మనం గొప్పవారమనబడుటకు ప్రయత్నం చేయడం ఎంతైనా అవసరం. మన వంతు పని మనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ ప్రభు తన వంతు పని తాను చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. నాగలి దున్నాలన్నా బండి లాగాలన్నా రెండు ఎద్దులు రెండు ప్రక్కలా కడతారు. ఒకవైపు ప్రభు కాడి ఎత్తుకుని మరొక వైపు నిన్ను కాడి ఎత్తుకోమని ప్రభు పిలుస్తున్నారు. కాబట్టి మనకు సహాయం చేసేవాడు ఆయన, నేర్పేవాడు. కోతకాలమున రైతులకు కూలీలు దొరకడం ఎంతో కష్టంగా ఉండేది ఒకప్పుడు, యంత్రాలు రాకముందు. మనకు ఎల్లప్పుడూ కోతకాలమే. మనదే 3 నెలల పంట, 6 నెలల పంట కాదు, రోజువారీ పంట. మనకు రోజువారీ జీతం. కావున చివరి దినాల్లో, అంత్య దినాల్లో ఉన్నటువంటి మనం ప్రభు కొరకు కొంతైనా ప్రయాసపడదాం, కొంతైనా ప్రయాసపడదాం.
ఆయన ఆజ్ఞకు విధేయులమై జీవిద్దాం. రెండవది, రాజు స్థితికి తగినట్లుగా ఉందంట. రాజు స్థితికి తగినట్లుగా 7వ వచనంలో రాజు స్థితికి తగినట్టుగా రాజు ద్రాక్షారసమును దాసులు అధికముగా పోసిరు. రాజు స్థితికి తగినట్లుగా ఆయన విందు చేసినట్లు మనం గమనిస్తున్నాం. స్థితి అంటే హోదా. స్థితి హోదాను చూపిస్తూ ఉంది. ఆ రాజ్యంలో అహష్వేరోషు కంటే గొప్పవాడు లేడు. కాబట్టి అతని ఐశ్వర్యాన్ని బట్టి విందు జరిగింది. ఈనాటి దినాల్లో మన స్థితిని ప్రభువైన యేసుక్రీస్తు వారే మార్చివేశారు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో అంటారు, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి తన పిల్లలయ్యే అధికారాన్ని ప్రభు ఇచ్చారు. గలతీ పత్రిక 3:26లో మనం చదువుతాం, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు అంటారు. వివాహం చేసుకునేవారు ఇద్దరు కూడా వారు ఏకము కాక మునుపు అవివాహితులు. వివాహమైన మరుక్షణమే భార్యాభర్తలు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు వారి స్థితి తల్లిదండ్రులు కాదు. ప్రసవించిన వెంటనే వారు తల్లిదండ్రులు అవుతారు. ఇలాగ వారి స్థితి మార్చబడుతూ ఉంటుంది. అలాగే మన స్థితిని దేవుడే మార్చాడు. దేశాధ్యక్షుల కుమారులు, ప్రధానమంత్రి యొక్క కుమారులు వారి స్థితికి తగ్గినట్లుగా ఉంటారు కదా, అది మనం చూస్తూనే ఉన్నాం. ప్రభు బిడ్డలైనటువంటి మనల్ని కూడా ప్రభు మనల్ని పిలిచాడు. మనల్ని పిలిచిన మన తండ్రి యొక్క పిలుపునకు తగినట్లుగా ఈనాడు మనం కూడా జీవించాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే మన పిలుపు ఎటువంటిదో మనం తెలుసుకోవాలి అనే విషయాన్ని మనం గమనించగలం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చూస్తే మన హోదా, మన స్థితి ఏంటో, మన పిలుపు ఎలాంటిదో. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరుగెడుచును. ఉన్నతమైన పిలుపు. తిమోతి 2వ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే, మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పం బట్టి అనాది కాలంలోనే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడింది. క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్ష వలన బయలుపరచబడింది అని తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచాడు. పరిశుద్ధమైన పిలుపు. హెబ్రీ పత్రిక 3:1, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అంటాడు. పరలోక సంబంధమైన పిలుపు. కాబట్టి మన పిలుపు ఉన్నతమైనది, పరిశుద్ధమైనది, పరలోక సంబంధమైనటువంటి పిలుపు. మన ప్రభు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, మహాపరిశుద్ధుడు, పాపమును సహింపలేనంత నిష్కలంకమైనవాడు. ఆయనకు తగినట్లుగా ఉండడమే ఆయన యొక్క చిత్తం. అందుకోసమే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయనకు తగినట్లుగా ఉండాలని మనం బోధించడం కాదు. ఆయన ప్రేమ, ఆయన దీనత్వం, ఆయన దీర్ఘశాంతం ఇలాంటి మొదలైనటువంటి దైవ స్వభావ లక్షణాలు కలిగి ఆయనను మనం లోకమునకు కనిపరిచే విధంగా జీవించాలనేది దీని యొక్క భావం. ఆయన దేవుడైండి మన కొరకు ఎలాగో తగ్గించుకున్నాడో అట్లే మనం కూడా ప్రభు కొరకు తగ్గింపు జీవితాన్ని కలిగి జీవించాలి. అప్పుడే ఆయన మహింపరచగలం. డేవిడ్ లివింగ్స్టన్ గారు తాను పనిచేసిన చోట యేసు ప్రభు యొక్క ప్రేమను తనలో చూపించాడు. చాలామంది విశ్వసించారు. ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఒక దైవజనుడు ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రభు యొక్క ప్రేమను వివరిస్తూ ఉంటే వాళ్ళు అన్నారంటే అక్కడ ఉన్నవాళ్ళు, ఆయన మాకు బాగా తెలుసు, ఆయన మేము ఎరుగుదుము అని చెప్పి ఆయన్ని డేవిడ్ లివింగ్స్టన్ గారి సమాధి దగ్గర తీసుకొచ్చారంట. ఈయన అక్షరాలా ప్రభు యొక్క ప్రేమను కనుపరిచాడు అనే సాక్ష్యం ఇచ్చిన దానికి ఆ దైవజనుడు చాలా సంతోషించాడు. మనల్ని గురించి కూడా ఇట్టి సాక్ష్యం ఎవరైనా చెప్పగలరా? సువార్త బోధిస్తారు అని చెప్తారేమో కానీ ప్రభు ప్రేమను చూపిస్తారని చెప్పలేరు. ఇది చాలా విచారకరం. అయితే మనం మాత్రం ఇతరుల పట్ల ప్రభు ప్రేమను కలిగి ఉండాలని మనం ఆశిద్దాం. మత్తయి సువార్తలో ప్రభు అంటారు కదా, మనుషులు మీకు ఏమి చెయ్యాలని మీరు కోరుకుంటారో అలాగనే మీరును వారికి చేయుడి, ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల యొక్క ఉపదేశమునై ఉన్నది అంటారు. ఇతరులను మనం ప్రేమించినట్లయితే మనము కూడా ఇతరులు మనల్ని ప్రేమించినట్లే మనం కూడా వారిని ప్రేమించబద్ధులమే ఉన్నాం. అంతేకాదు, సహోదరుల నిమిత్తము ప్రాణము పెట్టబద్ధులమే ఉన్నాం అంటాడు యోహాను గారు తన మొదటి పత్రిక 3:16లో. హెబ్రీ పత్రిక 13:1లో మనం చదువుతాం, సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి అంటారు. 13:16లో హెబ్రీ పత్రిక 13:16లో ఉపకారము ధర్మము చేయటం మర్చిపోకండి అంటాడు. ఇవన్నీ కూడా మన స్థితికి తగినట్లుగా చేయవలసిన సంగతులు. కాబట్టి మన స్థితికి, మన హోదాకు తగినట్లుగా మనం జీవించాలి అనే విషయం పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. మూడవది, ఎవరు కోరినట్లు వారికి పెట్టుట. ఈ రాజుగారు లోక సంబంధమైన, దేహ సంబంధమైన ఆహారాన్ని తృప్తికరంగా ఎవరు ఏమి తినాలని ఆశించారో అవన్నీ వారికి పెడుతున్నాడు. ఇది కేవలం శరీర సంబంధమైన ఆకలి, శరీర సంబంధమైనటువంటి ఆశలు తీర్చబడతాను. అదేవిధంగా మన రాజు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు ఆత్మ సంబంధమైన ఆహారమును ఎంతకంటే ఎక్కువగా ఇచ్చేవాడు. లోక సంబంధమైనవి గతించిపోతాయి కానీ ఆత్మ సంబంధమైనవి నశించవు, అవి నిత్యమైనవి. మన భోగముల నిమిత్తం కాకుండా ఆయన నామ ఘనత కొరకు, మహిమ కొరకు మనం అడిగినవన్నీ ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఆ మాట చెప్పారు, ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసేవాడు మన ప్రభు, దయచేసేవాడు. ఎలీషా గారు షూనేము పట్టణంలో ఉన్నటువంటి సహోదరి దగ్గర ఆ పట్టణానికి వచ్చినప్పుడు, వాళ్ళ ఇంటి దగ్గర బస చేసినప్పుడు, నీ కొరకు నేనేం చేయాలమ్మా అని అడిగాడు. నీ కొరకు నేనేమి చేయాలి, రాజుగారితో మాట్లాడాలా, ఇవన్నీ అడిగాడు ఎలీషా గారు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా లూకాసువార్త 18:41లో ఒక గుడ్డివాడిని ప్రశ్నించాడు, నేను నీకేం చేయగోరుచున్నావు అని. దీన్ని బట్టి మనం చూస్తే మన ప్రభు సమస్తము చేయగలడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా దయచేసేవాడు అని ఎఫెసీ పత్రిక 3:21లో చదువుతున్నాం. అయితే మనం ప్రభు పని విషయంలో అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును అనే మాట మనందరికీ తెలిసిందే. ఆయన అందరికీ ఇచ్చేవాడుగా, ధారాళముగా ఇచ్చేవాడుగా ఉన్నాడు.
దేవుణ్ణి మనం ఎన్నిసార్లు అడిగినా ఏది అడిగినా ఇస్తాడనేది దీని భావం. కానీ ఆయన ఏమేమి ఇచ్చేది అవన్నీ జ్ఞాపకం పెట్టుకుని మానవుడిలాగా మళ్ళీ తిరిగి ఇచ్చేయి అని అడిగేవాడు కాదు. మానవులు చూడండి, ఏమి ఇచ్చారు గుర్తెట్టుకుంటారు, మళ్ళీ తిరిగి ఇచ్చేయమంటారు. ఆయన మనకిచ్చినవి మర్చిపోయినట్లుగానే ఉంటాయి. పాపములు క్షమించే విషయంలో కూడా అంతే. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. అయితే అడిగేవాడు యథార్థమైన పశ్చాత్తాప హృదయంతో అడగాలి. జీవాహారం నేనే, జీవజలము నేనే అని ప్రభు సెలవిచ్చారు. నిశ్చయించి వానికి జీవజలమును ఉచితంగా పుచ్చుకునేవాడిని అంటాడు ప్రకటన గ్రంథం 22:17లో. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునని చెప్పారు. కాబట్టి మనం మొదట కోరుకోవాల్సింది నిత్య జీవం. తర్వాత ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మనం అడిగినవన్నీ ఆయన దయచేస్తాడు. మన కొదువలు, మన ఆకలి ఆయనకు తెలుసు. ఆయన తప్పనిసరిగా వాటిని అనుగ్రహించేవాడు. తల్లులు చిన్నపిల్లలకి ఆహారం తినకుండా పాడు చేసేస్తారని కొంచెం కొంచెంగా పెడతారు. పెద్దవారికి అయితే ఎంత తినగలరో వాళ్ళకి తెలుసు కనుక అంతే పెడతారు. కాబట్టి కోరినంత మాత్రమే కాకుండా వారి ఆకలిని ఎరిగి ఇవ్వగలిగిన వాడు మన ప్రభు. ఆయన అన్నీ ఇవ్వగలడు. బోధించే శక్తిని ఇవ్వగలడు, ప్రార్థించే శక్తిని ఇవ్వగలడు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, మనం కోరిన రేవుకు ఆయన వారిని మనల్ని నడిపిస్తాడు. తన సొంత కుమారుని ఇచ్చుటకు వెనుతీయని దేవుడు ఏది అడిగినా మన ఆత్మీయ మేలు కొరకు ఆయన దయచేస్తాడు. కొన్నిసార్లు మనం అడగకున్నా సరే మన అక్కరలేనికి దేవుడు అడగక ముందే మనకు దయచేసేవాడు. అడుగుట అనేది న్యాయమైనది. ప్రభు చెప్పింది కూడా అదే. ప్రభు చెప్పింది కూడా అదే. జ్ఞానాధారం నేనే, పరాక్రమం నాదే, నా వలన రాజులు ఏలతారు, శాశ్వత ఘనత స్థిరమైన కలిమి నీతి నా యొద్ద ఉన్నాయంటాడు సామెతల గ్రంథకర్త 8వ అధ్యాయంలో ప్రభుని గూర్చి. కాబట్టి మనం అడిగినవన్నీ దయచేసేవాడు ఆయన. అడిగినవన్నీ దయచేసేవాడు. మీ యొక్క కోరిక ఏంటో తెలియపరిస్తే ఆయన దయచేసేవాడని నమ్మి మనం ముందుకు కొనసాగాలి.
పరిశుద్ధ జీవితం కలిగి ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే ఆయన తప్పక తీర్చేవాడు. అయితే మనం ప్రార్థించక ముందు తిరిగి జన్మించిన అనుభవం మనకు ఉండాలి. తిరిగి జన్మించకుండా మనం ఎంత ప్రార్థన చేసినా అదంతా కూడా వృధా ప్రయాసే. కాబట్టి రక్షణ పొందిన అనుభవం కలిగి రక్షించబడి నీవు ప్రభుని అడిగితే నీ మేలు కొరకు ఏది కావాలో, ఏది ఎప్పుడు దయచేయాలో ఆయన తప్పనిసరిగా ఇచ్చేవాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.